chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే వరి సాగు చేసే ప్రతి రైతుకి ఈ వీడియో చాలా అవసరం అండి. ఎందుకనంటే వరి సాగులో ప్రతి ఒక్క గింజ పుష్కలంగా పాలు పోసుకుంటేనే నీకు అనుకున్న దిగుబడి వస్తాదండి. అయితే చిరుపొట్ట నుంచి ఎన్ను తీసే సమయంలో రైతు ఒక బూస్టర్ డోసుగా ఈడ నానో గోల్డ్ స్ప్రే చేసుకునవచ్చునండి. ఎందుకంటే ఈ నానో గోల్డ్లో కొన్ని ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఉన్నాయండి. Magnesium, zinc, calcium, potassium, copper, phosphorus, silver, selenium, ferrous, అదేవిధంగా chromium, cobalt, molybdenum, silver, boron, ఇవన్నీ పద్నాలుగు ఎలిమెంట్స్ ఈ నానో గోల్డ్లో ఉన్నాయండి. అయితే ఇది ఏ పురుగు మందులో అయినా కలిపి స్ప్రే చేసుకునవచ్చును. అదేవిధంగా ఏ ఫంగిసైడ్లో అయినా కలిపి స్ప్రే చేసుకునవచ్చునండి. ఇక్కడ మేము అర్రుంచి పాలెక్కే టైంలో స్ప్రే చేస్తున్నామండి. ఎందుకంటే ప్రతి గింజ పాలు పోసుకోవాలని. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, ఒక మొక్క ఆరోగ్యకరంగా జీవించాలంటే సిక్స్టీన్ ఎలిమెంట్స్ అవసరం అండి. ఈ నానోగోల్డ్లో ఫోర్టీన్ ఎలిమెంట్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా స్ప్రే చేసుకునవచ్చును. అయితే ఈ నానోగోల్డ్ ఎకరానికి ఒక లీటర్ వాడుకొనవచ్చునండి. అయితే రెండు వందల లీటర్ల నీళ్ళల్లో కలిపి పిచికారీ చేసుకునవచ్చునండి. ఎవరైనా రైతులు పొలము బాగాలేకపోయినా నీకు ప్రతి ఒక్క గింజ పాలు పోసుకోవాలనే ఉద్దేశం ఉన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి. కన్సల్ట్ అయ్యి మీరు ఆర్డర్ పెట్టుకొనవచ్చును. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.